కర్నూలు జిల్లా మండల కేంద్రమైనటువంటి వెల్దుర్తిలో బాలికల జిల్లా పరిషత్ పాఠశాల పదవ తరగతి ఫలితాల్లో మండలంలోని జిల్లా పరిషత్ పాఠశాలల వారీగా చూసుకుంటే ప్రథమ స్థానంలో నిలిచింది. పదవ తరగతిలో ఇంగ్లీష్ మీడియం విద్యార్థినులు కనీష్ ఐదు వందల ఎనభై నాలుగు మార్కులతో ప్రథమ స్థానం, సౌమ్య ఐదు వందల డెబ్బై ఆరు మార్కులతో ద్వితీయ స్థానం, మేఘన ఐదు వందల డెబ్బై రెండు, లావణ్య ఐదు వందల డెబ్బై రెండు మార్కులతో తృతీయ స్థానం సాధించారు. అదేవిధంగా తెలుగు మీడియం మల్లేశ్వరి నాలుగు వందల ముప్పై ఐదు మార్కులతో ప్రథమ స్థానం, మహాంజలి నాలుగు వందల పదహారు మార్కులతో ద్వితీయ స్థానం, సునీత నాలుగు వందల పదమూడు మార్కులతో తృతీయ స్థానం సాధించారు. బయాలజీ ఉపాధ్యాయులు ఆకుల రాజశేఖర్ ప్రథమ స్థానం సాధించిన కనీష్ విద్యార్థినికి రెండు వేల, ద్వితీయ స్థానం సాధించిన సౌమ్యకు వెయ్యి రూపాయలు, తృతీయ స్థానం సాధించిన మేఘన లావణ్యలకు చెరో ఐదు వందల బహుమతిగా అందజేశారు. ఈ సందర్భంగా విద్యార్థినులు మాట్లాడుతూ ప్రధాన ఉపాధ్యాయురాలు చంద్రావతితో పాటు ఉపాధ్యాయుల సహకారంతో తల్లిదండ్రుల ఆశీస్సులతో తాము అత్యున్నతమైనటువంటి మార్కులు సాధించామని తెలిపారు. అదేవిధంగా పాఠశాలను ఆహ్లాదకర వాతావరణంలో ఉంచడంలో పాఠశాల విద్యా కమిటీ చైర్మన్ రాజేష్ పాత్ర కూడా ఇందులో ఎంతో ఉందని అభిప్రాయం వ్యక్తం చేశారు.
నమస్తే, నా పేరు కనీష్. ఆ, నా స్కూల్ పేరు జిల్లా పరిషత్ బాలికోన్నత పాఠశాల వెల్దుర్తి. నాకు ఫైవ్ ఎయిటీ ఫోర్ వచ్చాయి టెన్త్లో. ఇదంతా మా టీచర్స్ వల్లే. మా హెచ్ఎం మేడం, మా క్లాస్ టీచర్స్ అందరూ చాలా ఇన్స్పైర్ చేయడం వల్ల నాకు ఇన్ని మార్క్స్ వచ్చాయి. మా టీచర్స్ అందరికీ చాలా చాలా thanks, మమ్మల్ని ఇంత గైడ్ చేసినందుకు, ఇంత ఇన్స్పైర్ చేసినందుకు. సో మా టీచర్స్కి చాలా చాలా thanks. నేను టీచర్స్కి ఎప్పుడూ రుణపడి ఉంటాను. మా హెచ్ఎం మేడంకి, క్లాస్ టీచర్స్కి తెచ్చుకొని సాఫ్ట్వేర్ ఇంజనీర్ అవ్వాలి.
అందరికీ నమస్కారం. నా పేరు సి మేఘన. నేను జిల్లా పరిషత్ బాలికల ఉన్నత పాఠశాల వెల్దుర్తిలో చదువుతున్నాను. నాకు టెన్త్ క్లాస్లో ఫైవ్ సెవెంటీ టూ స్కోర్ వచ్చింది. దీనికంతటికి కారణం మా క్లాస్ టీచర్, మా హెచ్ఎం మేడం, మా సబ్జెక్ట్ టీచర్స్ అందరూ. వాళ్ళు మమ్మల్ని చాలా అంటే చాలా ఇన్స్పైర్ చేశారు, చాలా గైడ్ చేశారు, స్టడీ అవర్స్ పెట్టారు. ఈవెన్ సండేస్ కూడా మేము స్కూల్కి వచ్చాము. ప్రతి సండే ఒక్కొక్క సబ్జెక్ట్ చదువుకొని ఇంత స్కోర్ చేయడానికి కారణం మా హెచ్ఎం మేడం గారు, మా టీచర్సే. Thank you for our teachers. నేను నెక్స్ట్ త్రిబుల్ IT తీసుకొని సివిల్ ఇంజనీరింగ్ చేయాలనుకుంటున్నాను.
నమస్కారం అందరికీ. నా పేరు లావణ్య. నేను జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల స్కూల్లో చదువుకుంటున్నాను. నా స్కోర్ ఐదు వందల డెబ్బై రెండు. ఇన్- ఈ మార్క్స్ రావడానికి ముఖ్యమైన కారణం మా ఉపాధ్యాయులు, మా హెచ్ఎం మేడం, మా సబ్జెక్ట్స్ టీచర్స్ అందరూ కలిసి, అందరూ మాకు చాలా ఇన్స్పైర్ చేసి, సండేస్ కూడా క్లాసులు పెట్ ఆ, తీసుకొని ప్రతి సబ్జెక్ట్ అర్థమయ్యేలా చెప్తూ మాకు చాలా గైడెన్స్ ఇచ్చారు. మేము కూడా బాగా చదువుకొని టీచర్స్ కోరుకున్నట్లు మంచి మార్క్స్ తెచ్చుకున్నాము. టీచర్స్ కి మేము ఎప్పటికీ రుణపడి ఉంటాము. నా గోల్ త్రిబుల్ IT. నేను త్రిబుల్ ఐటీలో బాగా చదువుకొని సాఫ్ట్వేర్ ఇంజనీర్ కావాలనుకుంటున్నాను.
హెచ్ఎస్ స్కూల్ వెల్దుర్తి బాలికల పాఠశాలను ఈరోజు టెన్త్ క్లాస్ రిజల్ట్స్ వచ్చిన సందర్భంగా ఇరవై ఇరవై రెండు మంది పిల్లలకి ఐదు వందల పైన స్కోర్ చేశారు. స్కూల్ ఫస్ట్ ఐదు వందల ఎనభై నాలుగు, మ్యాథ్స్లో హండ్రెడ్కి హండ్రెడ్ వచ్చిన స్టూడెంట్స్, తెలుగులో నైంటీ నైన్ అబౌవ్ చాలా టెన్ మెంబర్స్ పైన వచ్చాయి. అలాగే సైన్స్లో కూడా అందరికీ నై ట్వంటీ పైన మెంబర్స్కి నైంటీ నైన్, అన్ని సబ్జెక్టులలో ఇంచుమించు ninety nine ninety eight percent score చేస్తూ మంచి మార్క్స్ తీసుకొని వచ్చి స్కూల్ రిజల్ట్ కూడా ఎయిటీ ఫోర్ పర్సెంట్ పైన తీసుకొచ్చినటువంటి మా విద్యార్థులందరికీ మా ఆశీస్సులు. అలాగే మా హెచ్ఎం మేడం గారి కృషి వల్ల, ఆవిడ గైడెన్స్లో మేమందరము కూడా జూలై ఆన్వర్డ్స్ ప్రతిరోజు కూడా పొద్దున సాయంత్రం స్పెషల్ క్లాసులు నిర్వహిస్తూ పిల్లలకి అన్ని విషయాల్లోనూ చక్కగా గైడ్ చేస్తూ రాయిచి మంచి మార్క్స్ రావడానికి, మంచి రిజల్ట్స్ తీసుకురావడానికి కృషి చేశాము. అలాగే మా కష్టానికి తగినట్లు మంచి ఫలితాలే వచ్చాయి. ఇలాగే ప్రతి సంవత్సరము కూడా ఈ స్కూల్లో మంచి ఫలితాలు రావడానికి మా వంతు కృషి చేస్తామని హామీ ఇస్తున్నాము. తల్లిదండ్రులకు కూడా పిల్లల్ని సరైన కాలంలో స్కూల్కి పంపుతూ మేము ఏం చెప్పినా మమ్మల్ని మాకు సహకరించారు కాబట్టి ప్రతి ఒక్కరికి బాలికల ఉన్నత పాఠశాలలో పిల్లల్ని పంపించిన ప్రతి తల్లిదండ్రులకు కూడా మా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలను తెలియజేస్తున్నాం.